12 taraf va <laughs> deval ne esko le na raval evi jalavala deke da deke rokhta ne pa nav jaavang se a rao ధనలక్ష్మి వెంచర్స్ డిటిసిపి అప్రూవ్డ్ లేఅవుట్ అమలాపురం పట్టణానికి అతి చేరువలో ఆహ్లాదకరమైన వాతావరణంలో హండ్రెడ్ పర్సెంట్ వాస్తుకు సరిపడిన సువిశాలమైన రోడ్లు కరెంట్ మరియు అత్యాధునిక డ్రైనేజీ వ్యవస్థతో చుట్టూ ఫెన్సింగ్ తో ప్లాట్లు అమ్మకమునకు కలవు అందరికి అందుబాటు ధరలలో అత్యాధునిక సదుపాయాలతో గేటెడ్ కమ్యూనిటీ వెంచర్స్ మీ సొంత ఇంటికలను సాకారం చేసుకోండి ధనలక్ష్మి వెంచర్స్ ఈదర్పల్లి ముక్కాంలా బైపాస్ రోడ్ అనుకుని మొసల్లపల్లి గ్రామంలో సెల్ డబల్ నైన్ ఫోర్ నైన్ డబల్ టూ సెవెన్ డబల్ టూ సెవెన్ మరియు నైన్ సిక్స్ సెవెన్ సిక్స్ డబల్ టూ త్రీ ఫోర్ డబల్ ఫైవ్